ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. జై దక్షిణామూర్తి. దక్షిణామూర్తి ఆశీస్సులు మీ అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Dakshinamurthy Varahi భక్తి ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. రేపు అమావాస్య సందర్భంగా రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏలూరులో పత్తేబాద్లో రైతు బజారుకు సమీపంలో శ్రీ గణపతి పూజ, శ్రీ దక్షిణామూర్తి పూజ మరియు శ్రీ వారాహి అమ్మవారి పూజ ప్రత్యేక పూజ రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభమవుతాయి. మీకు ఎవరికైనా సరే ఈ పూజలో పాల్గొనాలి అనే అనుకునేవారు మా వాట్సాప్ నెంబర్కి మీ పేరు, మీ యొక్క గోత్రం పంపించండి. ఏలూరులో లేదా సమీప ప్రాంతాల్లో ఉన్న భక్తులు ఎవరైనా సరే ఈ పూజకు రావాలనుకుంటే వచ్చి ఈ పూజలో పాల్గొనండి. రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ముందుగా గణపతి పూజ ఉంటుంది, తర్వాత దక్షిణామూర్తి పూజ ఉంటుంది, ఆ తర్వాత వారాహి అమ్మవారి పూజ ఉంటుంది. ఈ పూజలన్నీ అయ్యేసరికి సుమారుగా రాత్రి పది గంటల సమయం అవుతుంది పూజ కంప్లీట్ అయినప్పటికీ. కాబట్టి ఎవరన్నా సరే ఏలూరు ఏలూరులో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, సమీప గ్రామాల్లో ఉన్న భక్తులు ఎవరైనా సరే ఈ పూజలో పాల్గొనాలనుకుంటే నిరభ్యంతరంగా ఈ పూజలో పాల్గొనవచ్చు. రేపు అమావాస్య సందర్భంగా జరిగే ఈ పూజలో ప్రత్యేకంగా మీ ఇంటి ముందు కట్టడానికి ఒక గుమ్మడికాయ, అలాగే మీ ఇంటికి దిష్టి తీసి కొట్టడానికి ఒక గుమ్మడికాయ వంటి పూజా సామాగ్రి మీరు స్వయంగా తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఏమేం కావాలనేది మేము మీకు వాట్సాప్లో తెలియజేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ పూజలో పాల్గొనాలనుకునే వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఇప్పుడు రేపు అమావాస్య సందర్భంగా జాతకరీత్యా షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నందున మనకు అనేక మంది పండితులు కావచ్చు, జ్యోతిష్యులు కావచ్చు చెప్పేటువంటి కొన్ని మనల్ని భయపెట్టేవిగా ఉంటాయి. కానీ అలాగేమీ భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ప్రతిదానికి భగవంతుడు ఉన్నాడు, ఈశ్వరుడు అన్నీ చూస్తూ ఉంటాడు.
నారాయణుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ దేశ ప్రజలు కావచ్చు, హిందూ బంధువులు కావచ్చు, మీరెవరూ భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుడి ముందు మోకరిల్లి మన తప్పులు మన్నించమని చెప్పి ఈ కష్టం నుంచి గట్టెక్కించ గట్టెక్కించమని కోరుకోండి. అలాగే రేపు అమావాస్య సందర్భంగా మీకు సాధ్యమైనంత వరకు దేవాలయాలకు, గవర్నమెంట్ హాస్టల్స్కు, గవర్నమెంట్ హాస్పిటల్స్కు, అలాగే అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు విరాళాలు కానీ మీరు ఇస్తే, అలాగే పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు వంటివి చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి ప్రతికూలత శక్తి మీ పైన ఏమి చూపించదు, మీకు అంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి రేపు సాయంత్రం జరగనున్న వారాహి అమ్మవారి పూజలో పాల్గొనాలనుకునేవారు వాట్సాప్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, ఏలూరు పత్తేబాద్లో రైతు బజార్ సమీపంలో ఈ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున మీరందరూ కూడా పాల్గొనాలి. సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు మీ యొక్క పేరు గోత్రము చెబితే మీ పేరు గోత్రం చెప్పి పూజ అనేది చేయడం జరుగుతుంది. ఫ్యాక్టరీలో కానీ, మీ వ్యాపార సముదాయంలో కానీ, అలాగే మీ ఇంట్లో కానీ, అపార్ట్మెంట్స్లో కానీ ప్రత్యేకంగా వారాహి అమ్మవారి పూజ ఏమన్నా చేయించుకునే ఆలోచన ఉంటే నన్ను సంప్రదించండి. ఇటీవల మనం హైదరాబాద్లో ఉప్పల్ సమీపంలో ప్రహ్లాద్పూర్లో ఒక సంవత్సరం క్రితం ఒక ఫ్యాక్టరీ బాగా నష్టాల్లో ఉంది. అప్పుడు వారు మనల్ని పిలిపించడం జరిగింది. ఆ ఫ్యాక్టరీలో కొన్ని రెమెడీస్ చెప్పి, అంటే వాళ్ళు ఫ్యాక్టరీ తీసేయాలనుకున్నారు, నష్టాలు వస్తున్నాయి కాబట్టి ఫ్యాక్టరీ నడపలేకపోతున్నాము, ఆదాయం లేదు, ఫ్యాక్టరీ తీసేద్దామని అనుకున్నామని చెప్పేసి అని అన్నారు. అయితే ఆ ఫ్యాక్టరీ వాస్తు అంతా పరిశీలించి కొన్ని రెమెడీస్ చేయడం జరిగింది. మీరు ఇన్ని సంవత్సరాలు ఎలాగో ఈ ఫ్యాక్టరీకి అద్దె కట్టారు కాబట్టి మరొక ఆరు నెలలు నా మాట విని రన్నింగ్ చేయండి, మీకు ఇది సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీలో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది. అంతకుముందు ఆ ఫ్యాక్టరీలో ఎవరో కాలం చేశారు. కాలం చేయబెట్టి అక్కడ కొన్ని చెడు శక్తులు అనేవి రావడం జరిగింది. దానివల్ల ఆ ప్రదేశంలో నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆ ఫ్యాక్టరీ సక్సెస్ఫుల్గా నడవక తీసేద్దాం అనుకున్న ఫ్యాక్టరీ నేను ఆరు నెలలు ప్రయత్నించి చూడండి గట్టిగా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పడం జరిగింది. ఆ ఫ్యాక్టరీకి అప్పుడు ఒక రెమెడీస్ చేశాము. చాలా వాస్తు దోషాలని చెప్పండి, అసలు వాస్తుకి విరుద్ధంగా ఉంది ఆ ఫ్యాక్టరీ. తర్వాత ఎనిమిది నెలల తర్వాత వాళ్ళు మనకు ఫోన్ చేసి, ఏమంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు ఫ్యాక్టరీ వ్యాపారం పుంజుకుంది, బాగుంది. వేరే వాళ్ళతో కూడా మా వ్యాపారం సంబంధించి టైఅప్ అయ్యాము. తద్వారా మాకు ఇప్పుడు బాగుంది. అలాగే మా ఇంట్లో ఉన్న మా అమ్మాయికి గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. ఇటువంటివన్నీ చాలా మంచి సంగతులు మనతో పంచుకున్నారు. అలాగే మళ్ళీ ప్రత్యేకంగా పిలిపించి మొన్న సుమారు పదిహేను రోజుల క్రితం మళ్ళీ మనం హైదరాబాద్ వెళ్ళి ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు పూజ చేయండి అని అడగడం జరిగింది. ఆ ఫ్యాక్టరీలో పూజ చేశాము. సుమారుగా పదిహేను రోజుల క్రితం పంచమి తిథి సందర్భంగా ఆ ఫ్యాక్టరీలో మనం శ్రీ దక్షిణామూర్తి మరియు వారాహి అమ్మవారి పూజ చేయడం జరిగింది. అంతకు ముందు ఎనిమిది నెలల క్రితం ఫ్యాక్టరీని సందర్శించి వాస్తు రెమెడీసు అవి చేయడం జరిగింది. ఆ రెమెడీస్ అవి చేసిన తర్వాత ఫ్యాక్టరీ అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాత పూజ అనేది చేయండి అని మనతో అపాయింట్మెంట్ తీసుకున్నాక మనం ప్రహ్లాద్పూరు ఉప్పల్ సమీపంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలో పూజ చేయడం జరిగింది. మీకు కానీ ఈ విధంగా ఫ్యాక్టరీలో కానీ హాస్పిటల్స్, కాలేజీల్లో, అలాగే మీ వ్యాపార సముదాయంలో, మీ ఇంట్లో ఇటువంటి పూజా కార్యక్రమాలు చేయించుకోవాలనుకుంటే కనుక నన్ను సంప్రదించండి. ఓం గం గణపతియే నమః. శ్రీ వారాహి అమ్మవారి పూజ అలాగే దక్షిణామూర్తి పూజ చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే మనకున్నటువంటి ప్రతికూలత శక్తులు తొలగిపోతాయండి. ఇలా మనకి వాస్తు దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక వాటికి రెమెడీస్ ఉన్నాయండి. దయచేసి ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. అలాగే గ్రహ దోషాలు ఉంటాయి కనుక ఏ గ్రహానికి ఎటువంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనే విషయాల గురించి సంప్రదించండి. సేవా కార్యక్రమాలు చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు. తల్లిదండ్రుల పట్ల భక్తిభావంతో ఉండండి. భార్య బిడ్డలతో ప్రేమగా ఉండండి. అన్నదమ్ములు అక్కచెల్లెలతో కూడా కలిసిమెలిసి ఉండండి. అందరి పట్ల ప్రేమగా ఉంటే భగవంతుడు మన పట్ల ప్రేమ ఆప్యాయతను చూపిస్తాడు. తల్లిదండ్రులు మించిన దైవం లేదు, గురువును మించిన దైవము లేదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ. మనల్ని మంచి మార్గంలో నడిపించినటువంటి గురువులందరికీ పాదాభివందనాలు చేస్తూ మీ శ్రీనివాస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతో మీద మీ ముందుకు వస్తాను. అలాగే బెల్ కొట్టండి, మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందుతుంది. లైక్ చేయండి. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః.